రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం నిన్నటి రోజున జరిగినటువంటి తెలంగాణ మార్కెట్ కంది ధరలు అనేది చూస్తున్నాం. తేదీ 20 మార్చ్ 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. మొదటిగా మనం ఎర్రటి కంది ధరలు అనేది చూస్తున్నాం. మొదటి మార్కెట్ వచ్చేసి సూర్యాపేట. మినిమం ధర వచ్చేసి 1509 రూపాయలు, మోడల్ ధర 9023 రూపాయలు, అదే మగ్జిమం ధర వచ్చేసి 9513 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. వికారాబాద్ మార్కెట్లో మినిమం ధర 19,025 రూపాయలు, మోడల్ ధర 20,502, మ్యాక్సిమం ధర 20,522 రూపాయలు అయితే ఉంది. జహీరాబాద్ మార్కెట్లో మినిమం ధర 8612 రూపాయలు, మోడల్ ధర 10,350 రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర వచ్చేసి 10,380 రూపాయలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో 8,400 రూపాయలు మినిమం ధర, గరిష్ట ధర 8,473, మ్యాక్సిమం ధర 8,750. జగిత్యాల వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర 8,800, మోడల్ ధర 9,289 రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా 9,289. నారాయణపేట్ వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర మరియు మధ్య ధర వచ్చేసి 8,509 రూపాయలు అయితే ఉంది. మ్యాక్సిమం ధర 9,509 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. ఇక్కడ మనం వికారాబాద్ వ్యవసాయ మార్కెట్లో చూసుకుంటే ఎర్రటి కందులు గరిష్టంగా 20,522 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది అత్యధికంగా. మరియు ఇక్కడ తెల్లటి కందుల ధరలు చూసుకుంటే సిద్దిపేట మార్కెట్లో మినిమం ధర 8,408 రూపాయలు మినిమం మరియు మోడల్ ధర, గరిష్ట ధర వచ్చేసి మ్యాక్సిమం ధర 8,750. జగిత్యాల వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర 8,285, మోడల్ ధర 8,565 మరియు మ్యాక్సిమం ధర కూడా 8,585 ఉంది. అదేవిధంగా నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో మినిమం, మోడల్ మరియు మ్యాక్సిమం మొత్తంగా రేట్ అయితే 8,620 రూపాయలు అయితే ఉంది. జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్లో 10,062 రూపాయలు అయితే ఉంది. మినిమం మరియు మోడల్ మ్యాక్సిమం ధర మొత్తానికి 10,062 రూపాయలు అయితే ఉంది. ఇది తెలంగాణ వ్యవసాయ మార్కెట్ సంబంధించిన ఎర్రటి మరియు తెల్లటి కంది ధరలు. తేదీ వచ్చేసి 20 మరియు మార్చ్ 2024. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.